ఒక ఊరిలో చిన్న కంజూస్ ఒకడు ఉన్నాడట. చిన్న కంజూస్. వాళ్ళ పక్క ఊర్లో పెద్ద కంజూస్ ఉన్నాడట ఒకడు. చిన్న పిసినారి, పెద్ద పిసినారి. ఈ చిన్న పిసినారికి ఎవడో చెప్పిండట, హే నువ్వు నువ్వు ఇంత కంజూస్ వాడవు, ఇంత పిసినారి వాడవు అని మురిసిపోతుంటావు, పక్క ఊర్లో పెద్ద పిసినారి ఉన్నాడు, వాడిని ఎప్పుడైనా చూసినావా, వాడిని ఎప్పుడైనా కలిసినావా, వానితో ఎప్పుడైనా మాట్లాడినావా అని అన్నాడట. అని చూద్దాం అనుకుని ఓ రోజు మధ్యాహ్నం బయలుదేరి, ఎండలో బయలుదేరి పోయేటప్పుడు ఊరికే పోతే బాగుండదని ఒక కాగితం తీసుకొని కాగితం మీద వాడు మంచి బొమ్మ, కుందేలు బొమ్మ గీసుకొని పోయినట. పోయేటప్పుడు వీడు పోయేసరికి ఆ పెద్ద కంజూసి ఇంట్లో లేడట. వాళ్ళ కొడుకున్నాడంట ఇంట్లో. హే ఏ ఊరు అంటే మా పలానా ఊరు పక్క నుంచి వచ్చాను, మీ నాన్నగారిని చూడడానికి వచ్చాను నేను. మరి మీ నాన్నగారు లేరా ఇంట్లో అంటే లేరు, మా నాన్నగారు ఎక్కడో వెళ్ళిపోయారు. అయ్యో ఇంత పని అయిపోయింది, మీ నాన్నని దర్శిద్దామని చాలా ప్రేమతో వచ్చాను నేను, అనా మీ నాన్న కోసం ఒక గిఫ్ట్ కూడా తెచ్చానని చెప్పి ఈ కుందేలు బొమ్మ ఇచ్చిండట. వాడనుకున్నాడంట, అమ్మ వీడు ఖర్చు పెట్టి కాగితం కలం ఖర్చు పెట్టి తెచ్చాడే బొమ్మ అనుకుని తీసి లోపల పెట్టుకున్నాడంట. అంత కష్టపడి వచ్చారు, ఎండలో వచ్చారు, ఊరికే పోతే బాగుండదు, ముందుకే ఇది వేసవి కాలం, కూర్చోండి ఏమైనా తినిపోదురా అన్నాడట. వీడు చైర్లో కూర్చున్నాడట. చైర్లో కూర్చుంటే వాడు లోపలికి పోయి వచ్చిండట. వచ్చి నోరు తెరవండి అన్నాడట. వాడు నోరు తెరిస్తే మామిడి పండ్లను గాలిలో గీస్తున్నాడట వాడు. తినండి అని ఒకటి రెండు మూడు అని. వీడు అనుకున్నాడంట, చిన్న కంజూసి అనుకున్నాడంట, ఎంత దుర్మార్గుడు వీడు. వాడు నేను కనీసం కాగితము కలమన్నా ఖర్చు చేసుకొని బొమ్మనన్నా గీసుకొచ్చానే, వీడు గాలిలో మామిడి పండ్లు తినబెడుతున్నాడు, వీడు ఎంత దుర్మార్గుడు. కొడుకే ఇట్లున్నాడంటే తండ్రి ఎట్లున్నాడు అనుకుని తిట్టు కూడా పోయినాడు వాడు. కొద్దిసేపు అయిన తర్వాత తండ్రి వచ్చినాడు. ఆ ఏంటి నాన్న విశేషాలు ఇవ్వాల మన ఇంట్లో? ఆ ఏమీ లేదు, పక్క ఊరు నుంచి ఆయన చిన్న కంజూసి నేను చూడనీకి వచ్చిండు అంటే, ఆ ఏమన్నా తెచ్చిండా అన్నాడు. ఆ బొమ్మ వేసుకొని తెచ్చాడు నీకు, కే చూద్దాం కదా. చూసినాడు, అమ్మ వీడు బొమ్మ తెచ్చాడు, నువ్వేమన్నా పెట్టినావు ఇట్లా నానా వానికి అంటే, గాలిలో మామిడి పండ్లు పెట్టినా నాన్న అన్నాడు. ఎన్ని పెట్టినావు అన్నాడు. ఐదు పెట్టినా అన్నాడు. ఐదా? ఏం సైజు పెట్టినావు అంటే గాలిలో చూపించినట్టు వాడు. చెంప మీద ఒక్కటి ఒకటి, కొడుకా నువ్వు నా కొంప ముంచనికే పుట్టినవురా, గంత లావు లావు పెడతారా అన్నాడు వాడు.